సరే దినేష్, ఒక్క నిమిషం లేచి మీరు చాలా రాసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు సామలేటి బుచ్చిబాబు, ప్రిన్సిపల్, తెలంగాణ ఆదర్శ పాఠశాల లచ్చపేట. యువిక 2025లో భాగంగా ఇస్రో వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంలో, యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాంలో తెలంగాణ లెవెల్లో మొత్తం 12 మంది ఎంపిక కాబడితే ముగ్గురు విద్యార్థులు మా స్కూల్ నుంచి ఎంపిక కావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ముగ్గురు పిల్లలు నైన్త్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళలో ఉన్నటువంటి శాస్త్రీయ దృక్పథాన్ని, ఆ సైంటిఫిక్ టెంపర్ని గుర్తించినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు ప్రోత్సహించడం వల్ల ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. వివిధ అంశాలు వాళ్ళు ఆన్లైన్లో ఫుల్ఫిల్ చేసి ఎంపిక కావడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి ఇంకా పిల్లలు బాగా చేసి ఇంకా ముందు ముందు ఉన్నత ఉన్నత స్థాయికి వెళ్తారని ఆశిస్తున్నాం. దీనికి తోడ్పాటు చేసినటువంటి మా గైడ్ టీచరు, తర్వాత మా ఉపాధ్యాయులు, తర్వాత తల్లిదండ్రులు కూడా చాలా సహకరించి వీళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల ఈ సాధించడం జరిగింది. ఈ విషయం చాలా సంతోషకరం. ఈ తెలంగాణలో ముగ్గురు రావడం, అది మా స్కూల్ వాళ్ళు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ మండలానికి కానీ ఈ జిల్లాకు కానీ మంచి పేరు తీసుకొస్తారు పిల్లలు మంచి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత. ఈ విషయాన్ని చాలా ఆనందంగా తెలియజేస్తా ఉన్నాను.
My name is Harshavardhan. I'm studying class 9 in TGMS Lachapet. Recently, we are applied for Yuvika. మేము యువికా ఇస్రోలో కండక్ట్ చేయబడిన యువికా ప్రోగ్రామ్కి అప్లై చేశాము. నాకు స్పేస్ సైన్స్ పరంగా చాలా ఇంట్రెస్ట్ ఉంది. స్పేస్ సైన్స్లో సైన్స్ మేము రీసెంట్గా రాష్ట్రపతి నిలయంలో జరిగిన సైన్స్ ఫేర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాకు స్టేట్ లెవెల్లో సెకండ్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇలా దీంతోనే మేము యువికా ప్రోగ్రామ్కి అప్లై చేశాము. మేము దేశం మొత్తంలో 1,50,000 మంది అప్లై చేస్తే తెలంగాణ రాష్ట్రంలో 12 మందికి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ 12 మందిలో మేము ముగ్గురము. మేము దీనికి మా టీచర్ సపోర్ట్.